శ్రీ దేవి భాగవతము 4వ అధ్యాయము. శ్రీ వ్యాసమహర్షి పుత్ర సంతతికై పరితపించుట. ఋషులు ఇట్లన్నారు: ఓ సౌమ్య, ఈ పురాణ సంహితం వ్యాసుని వలన పఠించిన శుకుడెట్టివాడు? వ్యాసుని ఏ భార్య ఎందు ఇతడు జన్మించెను? నీవు శుకుడు అయోనిజుడని అరణ్య సంజాతుడని వచించితివి. ఈ విషయమై మాకు సంశయము కలుగుచున్నది కనుక శుకుని జన్మ వృత్తాంతము వివరించి మా సందేహము బాపుము. మహాతపస్వేగు శుకుడు గర్భయోగిని మేము వింటిమి. అతడి విస్తృతమగు పురాణం ఎట్లు వినగలిగెను? అప్పుడు సూతుడు ఇట్లని: ఒకానొకప్పుడు సత్యవతి సుతుడగు వ్యాసుడు సరస్వతి నదీ తీరముందొక ఆశ్రమమున నివసించుచుండెను. అచ్చటనున్న రెండు గోరు వంకలను చూసి వ్యాసుడు విస్మయమందెను. ఆ పక్షులు గ్రుడ్డు నుండి అప్పుడే వెడలిన తమ రెక్కలు రాని పిల్లలను గూటిలోనే వదిలినవి. దాని మొక్కెర్రగానున్నది. దానికింకను తోక ఈకలు రానేలేదు. అది ఎంతయో చూడ ముచ్చట కొల్పుచున్నది. ఆ పిట్టల జంట తమ సంతానమునకు భక్ష్యమందించుట ఆసక్తితో పూనుకొనెను. ఇవి తమ ముక్కుపుటములతో మెతుకులను తెచ్చి తెచ్చి తమ పిల్ల నోటిలో మాటిమాటికి పెట్టుచుండెను. అవి తమ అంగములతో దాని అంగములను తాకుచు దాని ఎర్రని ముద్దులుగారు మోమును పలుమారు ప్రేమతో ముద్దుడు కొనుచు సంబరము పడుచుండెను. ఇట్లా పక్షులు రెండును తమ బిడ్డపై చూపు ప్రేమను గని వ్యాసుడు చింతారహితుడై నెమ్మదినిట్లు తలపోయసాగెను. ఆహా! చింతాతరుడై నెమ్మదిగా ఇట్లు అనుకున్నాడు. ఆహా! తిర్యగ్జంతువులు సైతము తమ పుత్రులపై గుండె నిండిన ప్రేమను కురియును గదా. ఇంకా సేవాఫలమాశించి తమ పుత్రులను ప్రేమించు మానవులలో నిధియుండును అనుటలో వింత ఏమున్నది? ఈ పక్షులు తమ పుత్రునకు సుఖసాధనమగు పెండ్లి జరిపి తమ కోడలి ఎందాల మోముగాంచి సంతసించునా? ఈ పక్షి శాపకము ధర్మమతితో పుణ్యము బడయగోరి తన ముదుసలి తల్లిదండ్రులను పూలలో పెట్టి పూజించి వారిని ప్రసన్నులను చేయజాలున? డబ్బు గడించిన తన తల్లిదండ్రులను తృప్తిపరచున? అవి చనిపోవగా వానికి ఉత్తరక్రియలు నెరవేర్చున? గయకేగి గయాశ్రాద్ధం ఆచరించున? తన పితరుల ఉద్దేశించి సమక్షమున నీల వృషోత్సర్గ విసర్జనము జరుపున పుత్రుంగములు నిమిరి ముద్దిడి లాలించి బుజ్జగించి పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుటయే తల్లిదండ్రులకి ఈ ప్రపంచమందు ఉత్తమోత్తమ సుఖము చేకొనుటని పెద్దలు నొక్కి వక్కాణింతురు. పుత్రులు లేని వారు సద్గతులు కలుగనేరవు, సర్వము లభించదు. కనుక పరలోకము చేరుటకు పుత్రుల బడయుట కంటే వేరొండు సాధనము కనిపించదు. పుత్రవంతుడే స్వర్గసీమను అలంకరించగలడు, పుత్రహీనుడు దానిని చేరజాలడని ఎల్ల ధర్మశాస్త్రములు మన్వాది మునులు వచనము. పుత్రవంతుడే సకల దురితము బంధముల నుండి విముక్తుడగు నానుటకు శాశ్వతమైన యాప్తవచనమగు వేదమును సాక్ష్యముగా ఉన్నది. ఈ విషయము సందేహించుటకు ఎంత మాత్రము వీలు లేదు. చావు మగముతో నున్నవాడు భూశయను చేయబడి తాన పుత్రకుడు అగుటను గూర్చి చింతాకులుడై లోలోన వగచి వగచి కుమిలి కుమిలి ఇట్లు పొగలుచుండెను. నేను ఈ గృహము ధనధాన్యము రాసులలో పెక్కు విధములుగా పాత్రపుంజములతో కలకలలాడుచున్నది. దీనికి ఇక ముందు ఎవడు స్వామి కాగలడో కదా అని ఇటులా పుత్రహీనుని మనస్సు దుఃఖమున పరిపరి విధముల పరిభ్రమించుచుండెను. అత్తరేట్టి వ్యాకుల చిత్తమునకు దుర్గతులుగా ఇంకేమి కలుగును? ఇటుల సత్యవతి సుతుడనేక విధముల చింతించి వేడి నిట్టూర్పులు నిగుడుచుండెను. వినమనస్కుడయ్యను. వ్యాసుడిట్లు కొంత తడవ ఆలోచించి తుదకు మేరుగిరిపై ఉగ్రతపమాచరించుటకు నెమ్మదిలో గట్టిగా నిశ్చయించుకొనెను. నేనిప్పుడు ఏ దేవతను ఉపాసించవలేను? వరములు కురీటలో నే దేవత సమర్థురాలు? ఏ దేవి త్వరితగతిని వాంఛితమును ఈడేర్చగలదు అని వ్యాసుడు విత్కరించుకొనుచుండెను. తనకి తనే విత్కరించుకుంటున్నాడు. శ్రీ గణపతి, బ్రహ్మ, విష్ణువు, మహేశుడు, రవి, వరుణుడు, సురేంద్రుడు, సుబ్రహ్మణ్యుడు, అగ్నివీరల్లో నేనెవ్వరి ఆరాధించవలేను అని వ్యాసుడు తలంచుచుండెను. అంతలో నిర్మలాత్ముడు మునిసుత్తముడు నగు నారదుడి చేత మహతిభూని యాదృచ్ఛికముగా నట కరగదెంచెను. అంత వ్యాసమహర్షి దేవర్షిని సందర్శించి ప్రసన్నుడై అతనిని గూర్పుండమని గూర్పుండ నియోగించి అర్ఘ్యపాద్యాది విధులు సత్కరించి కుశలమడిగెను. కుశల ప్రశ్నములైన పిమ్మట నారదుడు వ్యాసునికిట్లనియను: ఓ ద్వైపాయన, నీవేళ చింతాకులుడవై కనిపించుచున్నావు, నాకంతయు వేగమే తెలుపుము. వ్యాసుడిట్లని: సంతానము లేని వానికి సద్గతులు కలుగవు, వాని ఆత్మకు శాంతియును కలుగదు. అందులకే నేనును చింతించుచు పలుమారు విలపించుచున్నాను. సంతతి బయటపడుటకు నేనే దేవతకు ప్రసన్నను చేసుకోవలేను. సకలార్థములసుగు దేని ఎవరన్నది తెలియక విచారించుచున్నాను. ఈ విషయము తెలుపమని నిన్నే శరణు వేడుచున్నాను. మహర్షి, నీవు దయగలవాడవు, సర్వజ్ఞుడవు. నేనే దేవతను శరణు వేడిన ఆమెను ప్రసన్నయని త్వరగా నాకు పుత్రుని ప్రసాదింపగలదో తెలుపుము. సూతుడు ఇట్లనియే. అటులు వ్యాసుడు అడుగగా వేదవిధుడు నారదుడు పరమ ప్రీతితో నతనికి ప్రకారము సమాధానము నొచ్చకెను. నారదుడనియే, ఓ మహాభాగా పారాశర్య, నీవు నన్ను అడిగిన ప్రశ్ననే నా తండ్రి బ్రహ్మ తొల్లి మధుసూదనుడు అడిగాను. నా తండ్రి యగు బ్రహ్మ ధ్యానమును మునింగి శ్రీనాథుడు జగత్పతి దేవేశుడునగు శ్రీహరిని సందర్శించి విస్మయమంది అతన్ని స్తుతించుచు నిట్లనియే. ఆ హరి చతుర్భుజుడు, శంఖచక్రగదా పద్మధరుడు, పీతాంబరుడు, కౌస్తుభమణి ప్రభల దీపిల్లువాడు, దివ్య శ్రీవత్సాంకితమైన వెడదరొమ్మువాడు, సకలలోక శరణ్యుడు, దేవదేవుడు, జగన్నాథుడు, విశ్వగురుడు, మహాతపుడును అగు శ్రీహరియు తపమనర్చుచుండగా చూచి అతనిని నా తండ్రి శరణు వేడెను. బ్రహ్మ ఇట్లనెను: ఓ జగన్నాథ, నీవు దేవేశుడవు, భూతభావి వర్తమానాలైన అధికారములు గల ప్రభువు. నీవేరిని గూర్చి తపించుచున్నావు? ఏ పరతత్వము ధ్యానించుచున్నావు? అఖిల జగత్ప్రభువుకు నీవే ధ్యానము చేయుచున్నావే. దీనిని మించిన ఆశ్చర్యకరమేమున్నది? నాకిదింతయు వింతగా తోచుచున్నది. నీ బొడ్డు తమ్మి నుండి పుట్టిన నేనే ఈ విశ్వమునకు సృష్టికర్తను. ఇంకా నీకంటే నదికుడైనను ఉన్నచో వానిని గుర్చి నాకు తెలుపుము. నీవే ఈ లోకములకన్నిటికీ కర్తవు, భర్తవు, హర్తవు. సర్వకారణములకు నీవు మూలకందము, సర్వకార్యాధ్యక్షుడవు నీవే అని నేను బాగుగా ఎరుంగుదు. నీ సంకల్ప బలముననే నేను జగములు రచింపశక్తుడనైతిని. ఆ హరుడును లయకారమున నీ కోరిక మేరకే లోకములెల్లా సమయింపజాలును. నీ యాజ్ఞ చేతనే నింగిపై వేవేలుగా భ్రమించుచున్నాడు. వాయువు చల్లగా వెచ్చగా వీచుచున్నది, అగ్ని ప్రజ్వలించుచున్నది, మేఘము వర్షించుచున్నది. నిన్ను మించిన పరదైవతము నీవే.
ముల్లోకములందలి అంతకు ముందు చూచి ఎరుగును. ముల్లోకములందింతకు ముందు చూచి ఎరుగను. అట్టి నీవును ధ్యానమునున్నట్టు చూడగా నాకు గొప్ప సందేహము కలుగుచున్నది. నేను నీకు పరమభక్తుడను. నాపై దర్దల్చి నాకంతయును తేటతెల్లముగా తెలుపుము. పరమాత్మలకు తరచుగా తెలుపరాని రహస్యాలు ఉండవని స్మృతి పలుకును. ఈ పరమాత్మలకు తరచుగా తెలపరాని రహస్యాలేమీ ఉండవు అని పలుకును. అటు బ్రహ్మ వినయవాక్కులు విని హరి అతనికిట్లు పలికాను. వచ్చా, ఏకాగ్రచిత్తమున నాలుకింపుము. నా మనోగతమును వెల్లడించుచున్నాను. నీవి ఎల్లలోకములను పుట్టించువాడవని, నేను పోషకుడనని, రుద్రుడు సంహారకుడని నీవు తలంచుచున్నావు. సకల సురాసురులు మనుజులు అట్లే తలంతురు. నీవే ఎల్ల భువనముల పట్టించుటకును నేను పెంచుటకును హరుడు ద్రవించుటకును కారకులము. అయినను వేదపారములగు మహాశైలి సర్వముకే మూల ప్రకృతి పరాశక్తి. ఈ మొత్తం ఈ సర్వానికి మూల ప్రకృతి పరాశక్తి మూలమున జరుగుచున్నదని భావింతురు. ఈ లోకములెల్లా పుట్టించుటకు నీ యందు రాజస శక్తియు, పెంచుటకు నాలోన సత్వశక్తియు, త్రుంచుటకు హరుని యందు తామస శక్తియు గలదని శాస్త్రమున చెప్పబడి ఉన్నది. ఈ మహత్తర శక్తి లోపించినచో నీవు సృష్టి కృత్యమును చేయజాలవు. నేను పరిరక్షింప ఓపను. హరుడు తెగటార్ప నశక్తుడు. మనమెల్లరము దివ్యపరశక్తికి పరతంత్రులమై వర్తింతుము. దీనిని గూర్చి ప్రత్యక్ష పరోక్ష ప్రమాణములను కలవు, వినుము. నేను ప్రళయకాలములందు పరతంత్రుణ్ణి శేషశయ్యపై యోగనిద్ర ఎందు ఉందును. మరల కాలవశుండనై తగిన సమయం వచ్చినప్పుడు మేల్కాంతును. ఆ దేవికి వసుడనై నే ఎల్లకాలమును తపమాచరించుచుందును. ఒక్కొక్కప్పుడు శ్రీలక్ష్మి తోడ యథాసుఖముగా విహారమనర్చుచుందును. ఒక్కొక్క తరి క్రూరదానవులతో దారుణము సర్వలోక భీకరమునైన దేహములను ఇంద్రియములను బాధించు సమరము జరుపుదును. మున్ను నేను మహా జలరాశిపై 5000 ఏండ్లు ఘోర బాహుయుద్ధము సలిపితిని. అది నీకు ప్రత్యక్ష విదితమే కదా. నా చెవుల మలము నుండి పుట్టి మదమున విర్రవీగిన మధుకైటభులను దుష్టదానవుల దేవదేవి దయవలనే నాచే ధర్మబడిరి. ఆనాటి నా విజయశ్రీకి కారణము నీ వెరుంగవా? ఓ మహాభాగా, ఆ పరాత్పర శక్తియే దానికి మూల కారణము. అట్టి శక్తి గూర్చి పదే పదే ఏల అడుగుదువు? ఆమె ఇచ్చ చేతనే నేను మొదట మణిద్వీపమున స్త్రీ రూపము నుండి అనంతరము సముద్రమున పుంసరూపమున విష్ణుడనై వేరించుచున్నాను. ఆ తల్లి దయవలనే కదా యుగాయుగమున కూర్మ వరాహ నారసింహాద్యవతారములు దాల్పుచుందును. ఈ తిర్యగ్యోనులందు పుట్టుటకెవ్వడికిచ్చగించును? నాకే స్వేచ్ఛ ఉన్నచో వరాహాది యోనులందు నేనేల జన్మింతును? లక్ష్మీతోడి వినోద విహారములు వదిలి చేపామున్నగు నీచయోనులందు పుట్టుటకెవ్వనికి మనసొప్పును? పావరని సజ్జ వదిలి గరుటామంతుని మోపుపైనెక్కి స్వతంత్రేచ్ఛతో ఏనాడు భవరమనర్ప నుత్సహింపను? మునుపొకప్పుడు నీవు చూచుచుండగానే వింటి ఎల్లెత్రాటి చేత నా తల తెగిపడినది కదా. శిల్పనిపుణుడగు త్వష్ట వెనువెంటనే గుర్రము తల తెచ్చి నా మొండెమున కతికించెను. ఆనాటి నుండి నన్ను హయగ్రీవుడు అనుచున్నారు. ఇదంతయు లోక విడంబనమే సుమా. ఇదంతయును లోక విడంబనమే సుమా. నాకు ఆత్మ స్వాతంత్ర్యమే ఎన్నచో నేనిట్లు జరుగును, కానీ నేను స్వతంత్రుడను కాను, సర్వ విధముల శక్తి పరతంత్రుడను. అందుచేతనే నేను ఆ శక్తినే రేయింబవళ్ళు ఎడతెగక ధ్యానించుచుందును. ఇంతకు మించి నాకేమీ తెలియదు. నారదుడు ఇట్లని ఈ ప్రకారము విష్ణువు బ్రహ్మతో పలికెను. ఓ వ్యాసముని, నేనా బ్రహ్మ వలన సర్వము వింటిని కనుక నీవును నిత్య కళ్యాణ ప్రథమ పురుషార్థ ప్రాప్తికి పూనుకొని ఆ దేవి పదకమలములను నీ హృదయారవిందమున నిరంతరము భజింపుము. నీవు కోరినదెల్లా తల్లియే ప్రసాదించును. ఇందు సందేహమావంతయును లేదు. సూతుడిట్లని నారదుడి విధముగా తెలుపగా వ్యాసుడా దేవి దివ్య చరణారవిందములను లో దెందమున దలంచుచు తపము చేయుటకు పర్వతము చేరాను. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కందమందలి చతుర్థాధ్యాయం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ అమ్మ పాదారవిందార్పణమస్తు.